చాలాసార్లు మన జీవితాల్లో దేవుని స్వరానికి లోబడే విధానంలో మనం సరిగా ముందుకు సాగలేకపోతున్నాం. ప్రభువా, this is not the time Lord, ఇది నన్ను పిలవడానికి సమయం కాదయ్యా, నేను చాలా బిజీగా ఉన్నాను, నాకు చాలా పనులు ఉన్నాయి, నేను చాలా ఉద్యోగ వేటలో ఉన్నాను, దానిలో ఉన్నాను, దీనిలో ఉన్నాను. This is not time, please don't call me, please don't call me, నన్ను పిలవద్దు నాయన, నన్ను మినహాయించి అందరినీ వాడుకో ప్రభు అని మనం అంటాం. కానీ దేవుడికి తెలీదా నీతో పని ఉంది కాబట్టి దేవుడు ఏం చేశాడు? నిన్ను పిలిచాడు. ఆయన పని లేకుండా పిలిచే దేవుడు ఆయన. ఆయనకు ఒక పని ఉంది, నీ ద్వారా ఒక విశిష్టమైన కార్యం చేయాలని. రానున్న రోజుల్లో పౌలు అనబడే ఆ యవనస్తుడు దేవుని కొరకు మామూలు సేవ కాదు, ప్రపంచాన్ని తిరగరాసే సేవ. దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. ఆ దైవజనుని దగ్గరికి నువ్వు వెళ్ళాలి. నువ్వు వెళ్తేనే అతనికి కొన్ని కార్యాలు జరగబోతున్నాయి. I have commission you to anoint Apostle Paul. సామాన్య శిష్యుడే, పెద్ద పేరు ఇతనికి లేదు, గొప్పవాడేం కాకపోవచ్చు, కానీ దేవుని దృష్టిలో గొప్పవాడుగా ఉన్నాడు. కారణం ఏంటో తెలుసా? పిలవగానే నేనున్నాను ప్రభువా.